పాఠశాల లోపల ఉన్న పౌడంపురాలు గొలుసు రాజు వేడి కత్తున్నరోయే. నా కొడుకుల కళ్ళ చూస్తున్నరే. పౌడంపు రాజును గొలుసు రాజును చూసిండ్రు 10 మంది పెద్ద మనుషులు. ఓ గొలుసు రాజా, ఓ పౌడంపు రాజా, ఎన్ని రోజులు మీ కన్న తండ్రిని కడప దాటకుంటే ఇంట్లో ఆడిదాన్ని వేసి వంట చేపిస్తారు. మీ తండ్రి కత్తి బట్టి సాము చేసేటోడు, అమ్ములు బాణాలు బట్టి వేట చేసేటోడు, 10 మంది లోపల కూర్చుండి పంచాయతీ చెప్పేటి దాత మీ తండ్రి. ఇంటిలో పిల్లిని చేసిండ్రు, బయట పెద్ద పులి మీ తండ్రి. ఆగో గాజులు లేరు అంట తింటాండ్రు. మీకు చిన్నమ్మ ఉంటే మీ బాగోగులు చూడపోవునా? తల్లినక తల్లి తీరు, మీకు తల్లి ఉంటే మీ తండ్రి మంచిగా రాజ్యమేలు. మీ తండ్రి ఎంత కుమిలిపోతాండో మీరు ఒక్కనాడన్నా గమనించిండ్రా? మీ తండ్రిని మారులగ్గం అడవనాలే, మళ్ళీ పెళ్లి చేసుకోమనాలే. ఆగో మీకు చిన్నమ్మ ఉంటే ఎంత సౌభాగ్యంగా మీ ఇల్లు ఉంటదన్నారు 10 మంది పెద్ద మనుషులు. అనంగానే చిన్నవాడు తెలివి కళ్ళ పిలగాడు గొలుసు రాజు అన్న పౌడంపు రాజును చూసి, అన్న నిజమే, ప్రజలు చెప్పిన మాట నిజమే, మన తండ్రి పెద్ద పులాసంటోని మన తండ్రిని పిల్లిని చేస్తున్నాం, మనం 15 ఏళ్ళు అయినాము, మన తండ్రికి పెళ్లి చేద్దాము, మారు లగ్గమాడమందాము, మళ్ళీ పెళ్లి చేసుకోమందాము. మనం చెప్పుదాం మా బాబు వింటాడు, మన బాబు గాని వాళ్ళు చెప్పిన అయినాడు. ఆగో ఇంటికి వేనాక తండ్రి పెళ్లి చేసుకుంటాడని మాట ఇచ్చేంత వరకు మనం కాళ్ళు కడగద్దు, చేతులు కడగద్దు, ముఖం కడగద్దు, నోట్ల మంచిళ్ళు పోయద్దు. మాట ఇస్తేనే మనం అన్నము తిందామని అన్నను ఎంబడి పెట్టుకోని గొలుసు రాదు. పెద్ద మనుషుల మాటలు ఇన్నరు ఆ పిలగన్లు మనసు లోపల పెట్టుకొని భవనాలల్ల కత్తున్నరే ఇద్దరన్నదమ్ములు. ఎట్లా వస్తున్నారు? రామ రామ సీతారామ రాముడా రామ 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 సీతారామ దేవుడా రామ రామ రామ. ఇయ పెద్దడు పౌడంపు రాజురా దేవుడా రామ రామ రామ. ఇయ చిన్నవాడు గొలుసు రాజు దేవుడా
రామ రామ.
వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములున్నరే దేవుడా రామ రామ రామ.
దేవుడా
ఇయ తోడు పెద్ద పుల్లావోలే దేవుడా
తోడు పెద్ద పుల్లాబోలే దేవుడా
ఇయ తోడు పెద్ద పుల్లావోలే దేవుడా.
తోడు పెద్ద పుల్లాబోలే దేవుడా
ఇయ వాళ్ళు బయలుదేరుతున్నారో దేవుడా రామ రామ రామ.
వాళ్ళు బయలుదేరుతున్నారో దేవుడా రమ రామ రామ.
ఇయ్య తండ్రున్న బేటీకి రా కొడుకులు వస్తున్నారు,
తండ్రుల బేటీకి రా కొడుకులు వస్తున్నారు.
ఇయ్య తండ్రున్న బేటీకి రా కొడుకులు వస్తున్నారు.
ఇక తండ్రుల బేటీకి రా కొడుకులు వస్తున్నారు.
పౌడంపు రాజు గొలుసు రాజు బడిపోయి వచ్చే వరకు కన్న తండ్రి కొడుకులకు ఎదురు వచ్చి ఆగో పలుకల పుస్తకాలు తీసుకొని కొడుకుల భవనాలు నింపుకొని ఆగో స్నానం చేసిన కన్నం పెట్టేటోడు రోజు తులి సంగతి రాజు. పౌడంపు రాజు గొలుసు రాజు రావంగానే కన్న తండ్రి కొడుకుల గడ్డం ఎప్పుడు వస్తున్నాడో, నా కొడుకులాలా పుస్తకాలు ఇండ్రి కాలు రెక్కలు కడుక్కొని ఇంట్లోకి రమ్మని తండ్రి చెప్పుదామని ఎదురుంగ వంగనే ఇయ్యో తండ్రిని బంధువుకు జరిపి ఆ కొడుకులు,
ఇక తండ్రిని బంధువు జరిపి ఆ కొడుకులు,
ఇయ్య కడుపౌతల కాలు పెట్టే ఆ కొడుకులు,
ఇక కడుపుల కాలు పెట్టే ఆ కొడుకులు,
ఇయ్యో ఇంట్లో కట్ట ఉన్నారమ్మా ఆ కొడుకులు,
ఇక ఇంట్లో కత్త ఉన్నారమ్మా ఆ కొడుకులు,
ఇయ్యో పలకలు ఇసిరి కొట్టినారే ఆ కొడుకులు,
ఇక పలకలిసిరి కొట్టినారే ఆ కొడుకులు,
అయ్యో పుస్తకాలు విసిరి వేసే ఆ కొడుకులు,
ఇక పుస్తకాలు విసిరి వేసే ఆ కొడుకులు,
ఇయ్య చిన్న పోయి కొడుకులాట ఆ కొడుకులు,
ఇక చిన్న పోయి కొడుకులాట ఆ కొడుకులు,
ఇయ్య కొడుకులు కూర్చుంట ఉండ్రే అమ్మలారా.
ఇక కొడుకులు కూర్చుంటా ఉండ్రే అవ్వరారా.
పౌడంపు రాజు గొలుసు రాజు పలకలు విసిరేసిండ్రు, పుస్తకాలు విసిరేసి బ్యాగులు బందుకు వారేసి చిన్నపోయి చింతకాంతులై కూర్చున్నారు ఇద్దరు కొడుకులు. కొడుకులు బందుకు జరిగేప్పుడు పలకలు పుస్తకాలు వారేసి చిన్నపోయి కూర్చున్నారు. ఇద్దరు కొడుకుల కళ్ళ చూస్తున్నాడే తొలి జంగల రాజు. నా కొడుక పౌడంపు రాజా, నా కొడుక గొలుసు రాజా,
బాబు
మీరెప్పుడైనా బడుకు వచ్చేటప్పుడు మీకు ఎదురుగా వచ్చి నేను మిమ్మల్ని ఎదుర్కొని ఇంట్లో తీసుకుపోయి మీరు కాళ్ళు కడుక్కొని వచ్చినాక స్నానం చేసినాక అన్నం పెట్టేటోన్ని రోజు నేను ఇవాళ నాకెదురు రాలేదు. పలకలు పుస్తకాలు బందుకు వారేసిండ్రు, చిన్న పోయి చింతకాంతులై కూర్చున్నారు మీరు. ధర్మ స్కూలు బల్లల్ల నా కొడుక ఎవలన్న మిమ్ములేమన్నారా వరి కొడుకులారా, పాఠశాలల్లో ఎవలన్నా ఏమన్నారా, మీరు వచ్చే తొవ్వల్లో ఎవలన్నా ఏమన్నారా, ఎన్నడు చిన్న ఓనర్లు ఎందుకు చిన్న వేయిందురా నా కొడుకులారా.
గప్పుడు ఇద్దరు కొడుకులే అమ్మా.
కొడుకా పౌడంపు రాజా గొలుసు రాజా ఏమైందిరా?
తండ్రి మాటలు వింటున్నారా?
ఓ అమ్మా, నా కొడుక పగడంబు రాజా, నా కొడుక గొలుసు రాజా, ఎన్నడైనా భవనాలకు రావంగా నాకు పుస్తకాలు పలకలిచ్చి మీరు బావి కాడి పోయి కాళ్ళు కడుక్కొని భవనాలల్ల కచ్చడొల్లు కొడుక, చిన్నపోయి భవనాలల్ల గురుచున్నారు కొడుక, అన్నవు దిందు రాజు కొడుక, కాళ్ళు కడుక్కోండ్రి తానం వేయమని కన్న తండ్రి మాట వలకంగా కన్న తండ్రిని చూస్తున్నారే అమ్మా. ఏమని మాటలు అంటున్నారు కొడుకులు? ఓ అమ్మా, ఓ బాబు, నీకన్నా ఎక్కువ మాకెవరున్నారు నాయనా, మాకన్నా ఎక్కువ నీకెవరున్నారు, మేము ఒక్క మాట చెప్పుతున్నాం ఓ బాబు,
కొడుకులారా,
మేము ఒక్క మాట చెప్పుతున్నాం ఓ బాబు,
మేము ఒక్క మాట చెప్పుతున్నాం ఓ నాయనా,
మేము ఒక్క మాట చెప్పుతున్నాం ఓ నాయనా,
మేము చెప్పుతున్న మాటలయ్యా ఓ నాయనా,
మేము చెప్పుతున్న మాటలయ్యా ఓ నాయనా,
నువ్వు శివనందు పెట్టరాదే ఓ నానా,
నువ్వు శివనందు పెట్టరాదే ఓ నాయనా.
మేమన్నము తినాలంటే భవనాలల్ల నీళ్లు తాగాలంటే అన్నము తినాలంటేనే నాయనా, ఇక మాదొక్క కోరుకుంటే ఓ బాబు,
అయ్యా మాదొక్క కోరికుండే ఓ బాబు,
మా ఒక్క కోరిక నెరవేర్స్తే కొడుకులాల నేనన్న మాట తప్ప వద్దవాడనన్నా చేతు లోపల చేయేస్తే మేమన్నము తింటాము నాయన్నా,
కొడుకులారా,
లేకపోతే అన్నం తినబోవు, నీళ్లు తాగబోవు, మేము తానం పోయావు తానము చెయ్యబోవు నాయన్నా. నువ్వు అన్న మాట తప్పనాని ఓ నాయనా,
నువ్వు అన్నమాట తప్పరాని ఓ నాయనా,
నువ్వు అబద్ధమాడనాని ఓ నాయనా,
నువ్వు అబద్ధమాడరాని ఓ నాయనా,
మా చేతుల చెయ్యలేవా ఓ నాయనా.
నా చేతుల చెయ్యలేవా ఓ నాయనా,
ఎవరు కొడుకులారా కుమారా,
ఏమి కొడుకులారా కుమారా.
మీరు ఎంత మాటలంటారు రా కొడుకులారా?
మీరు ఎంత మాటలంటే నా కొడుకులారా,
అయ్యో మీరన్న మాటలకు నా కొడుక
అయ్యా మీరన్న మాటలకు నా కొడుక,
నా గుండెలకు వెళ్ళవాడే కొడుకులారా,
నా గుండెలకు వెల్లువారే కొడుకులారా,
నా కార్యాలు బోర్లవాడే కొడుకులారా,
నా కార్యాలు మొదలవాడే కొడుకులారా,
నా కొడుక పౌడంపు రాజా, నా కొడుక గొలుసు రాజా, బాబు మాలొక్క కోరుకున్నది మా మాట తీసివేయనని మా చేతిలో చేయేస్తే మాట చెప్పుతామంటారు కొడుక.
అవును బాబు,
నా కొడుకులారా, నేను బ్రతికేదే మీ కొరకు కాదురా తండ్రి, నేను బ్రతికేదే మీ కొరకాయే, లేకుంటే మీ తల్లి ప్రాణం పోయిందాడన సగం ప్రాణం పోయినట్టు లెక్క. మీకు ఏమి కావాలడుగురా కొడుకులారా?
మీకు ఏమి కావాలనురా కొడుకులారా,
అయ్యో ఏమి కావాలి కొడుకా కొడుకులారా?
మీకు ఏమి వాలే కొడుకా కొడుకులారా,
ఇయ్య చేతుల చేస్తా ఉన్నా కొడుకులారా,
మీ చేతుల చేస్తా ఉన్నా కొడుకులారా,
మీ చేతుల చేస్తా ఉన్నా కొడుకులారా,
మీ చేతుల చేస్తా ఉన్నా కొడుకులారా,
నా ప్రాణం ఇవన్నగాని కొడుకులారా,
నా ప్రాణం వన్నగాని కొడుకులారా,
నేను మీ కోరకిస్తగలరా కొడుకులారా,
నేను మీ కొరకిత్తగలరా కొడుకులారా,
మీకు ఏమి కావాలో అడుగు కొడుకులారా,
మీకు ఏమి కావాలో అడుగు కొడుకులారా,
మీకు ఏమి కావాలో అడుగు కొడుకులారా.
మీకు ఏమి కావాలో అడుగు కొడుకులారా.
గా తండ్రి మాటలు విన్నరు రాగా కొడుకులు,
ఇక తండ్రి మాటలు విన్నరు రా కొడుకులు,
పౌడపు రాజా
ఇక తండ్రి మాటలు విన్నరు రా కొడుకులు.
ఇక తండ్రి మాటలు విన్నరు రా కొడుకులు.
నాయనా నాయనా
నా ఏమిటయ్యా కన్న తండ్రి ఓ నాయనా,
నా ఏమిటయ్యా కన్న తండ్రి ఓ నాయనా,
నా ఏమిటయ్యా కన్న తండ్రి ఓ నాయనా,
నా మదిలోన మాటలయ్యా ఓ నాయనా,
నా మదిలోని మాటలయ్యా ఓ నాయనా,
ఇక నీ తోడు ఎప్పుదన్నావు ఓ నాయనా.
అయ్యా నీ తోడు చెప్పుదన్నా ఓ నాయనా.
చిన్ననాటి దినమందు మా తల్లి దూరమైంది, తల్లి ప్రేమేందో మాకు తెలియదు బాబు. అమ్మాని మేము విలువలేదు, ఆశ తీరలేదు, కొడుకాని మమ్మల్ని విలువలేదు, మా కోరిక తీర ముందు తల్లి వెళ్ళిపోయింది. తల్లి అయిన కాడికెళ్ళి మా బట్టలు విండుతున్నావు, మాకు తారం పోతున్నావు, వంట చేస్తున్నావు, మాకు పెడుతున్నావు, మా బాగోగులు చూస్తున్నావు బాబు.
కొడుకులారా,
కట్టబట్టి వంట చేసుకుంటా మాకు అన్నం వండి మాకు పెడుతున్నావు, నువ్వు తింటున్నావు, భవనాల లోపల ఉంటున్నావయ్యా. తల్లి ప్రేమే ఘనమైన ప్రేమ, కడవ ప్రేమలన్నీ కష్టాల పాలంటారు. తల్లాను మేము విలువలేదు, ఆ కోరిక మాకు తీరలేదు కాబట్టి ఓనానాథులు శంగల మహారాజా, నువ్వు మారు లగ్గవాడవాలే ఓ నాయనా,
శివ శివ కొడుకులారా.
నువ్వు మారలగ్గ వాడవాలే ఓ నాయనా,
నువ్వు మారు లగ్గవాడవాలే ఓ నాయనా,
నువ్వు మారలగ్గ వాడవాలే ఓ నాయనా,
నువ్వు మల్ల పెళ్లి చేసుకుంటే ఓ నాయనా,
నువ్వు మల్ల పెళ్లి చేసుకుంటే ఓ నాయనా,
మారు లగ్గవాడి మల్ల పెళ్లి చేసుకుంటే వచ్చిన తల్లి లేనాడు చిన్నమ్మనైనా కన్న తల్లి చూసుకుంటావు, మా బట్టలు విండుతుంది, మాకు తారం పోతుంది, వంట చేసి మా కన్నం పెట్టి బడికి పంపుతుంది నాయనా. నువ్వు మారు లగ్గవాడవాలే ఓ నాయనా,
నువ్వు మారలగ్గ వాడవాలే ఓ నాయనా,
నువ్వు మాట తప్పవద్దే ఓ నాయనా,
నువ్వు మాటన్న తప్పవద్దే ఓ నాయనా,
నువ్వు మాటన్న తప్పవద్దే ఓ నాయనా.
నువ్వు మాటన్న తప్పవద్దే ఓ నాయనా,
ఓ బాబు, నువ్వు అన్న మాట తప్పకుండా మారు లగ్గవాడితే మేము అన్నం తింటాము, లేకపోతే మేము అన్నం తినబోవు, నీళ్లు దాకబోవు నాయనా. నువ్వు మారు లగ్గవాడవాలే ఓ నాయనా,
నువ్వు మారలగ్గ వాడవాలే ఓ నాయనా,
నాయనా నువ్వు మారు లగ్గవాడాలి బాబు, మళ్ళీ పెళ్లి చేసుకోవన్నే.
అగో కొడుకులన్న మాటలకే అమ్మా తులసంగల మారాజు సాతిల సమ్మెడ దెబ్బ కొట్టినట్టాయనా. ఓ ఎవ్వలారో ఓ బాబు తులసంగల మహారాజ 7 ఏళ్లల్ల తల్లి దూరం అయింది. నిండారు ప్రేమ తల్లిని మాకు తెలియదు. అమ్మాని మా మనసు పూర్తిగా విలువలేదు, మా శరీరం లేదు. మేము 15 ఏళ్ళ అయినము గాని బాబు మాకు అమ్మ అని పిలిపించే బాకి లేదు. నువ్వు మారు లగ్గ వాడాలి, మళ్ళా బొట్టు పెట్టాలి, మారు కంకణము కట్టి మాకొక్క తల్లిని తెస్తే మా బట్టలు విండి మాకు అన్నం వండి పెడుతుంది. నువ్వు కచ్చి రేలచ్చు, మారు లగ్గ వాడాలని పిడాత దెబ్బ కొట్టినట్టు తండ్రి ముఖం పట్టుకోనన్నారు ఆ కొడుకు లేవో. నా కొడుక పౌడప్పు రాజా, నా కొడుక గొలుసు రాజా, మీకెవరు బుద్ధి చెప్పిండు రాయ్యా?
బాపు
8 ఏళ్ళ పొద్దాయ మీ తల్లి చచ్చిపోయి 15 ఏళ్ళ కొడుకులు నాకు లగ్గవాని కదరా ఓ కొడుకులారా, నాకు లగ్గవాని కదరా ఓ కొడుకులారా, మీకు యాదికెట్లా వచ్చగలరా ఓ కొడుకులారా, మీకు బుద్ధులెవరు చెప్పినారు ఓ కొడుకులారా, మీకు జ్ఞానం ఎవరు చెప్పగలరా ఓ కొడుకులారా. కొడుకా అంత పెద్ద మాటలు రా ఓ కొడుకులారా,
అయ్యో అంత పెద్ద మాటలురా ఓ కొడుకులారా,
మీ నోటికెట్లా వచ్చగలరా ఓ కొడుకులారా,
మీ నోటికెట్ల వచ్చగలరా ఓ కొడుకులారా,
బాపు
నేను బ్రతికి ఉండంగానే కొడుకా ఓ కొడుకులారా,
నేను బ్రతికి ఉండంగానే కొడుకా ఓ కొడుకులారా,
నా కంఠముల ప్రాణముల కొడుకా ఓ కొడుకులారా,
నా కంఠముల ప్రాణముల కొడుకా ఓ కొడుకులారా,
మీరు ప్రాణము తీసేస్త్రీరా ఓ కొడుకులారా,
మీరు ప్రాణము తీసేస్తిరీరా ఓ కొడుకులారా,
కొడుక మీకు న్యాయమైతలారా ఓ కొడుకులారా,
అయ్యో మీకు ఓ కొడుకులారా,
కొడుకా మీకు ధర్మమైతదారా ఓ కొడుకులారా,
ఇక మీకు ధర్మమైతదారా ఓ కొడుకులారా,
బాపు
నా పెళ్లి మీద మన్ను కదరా ఓ కొడుకులారా,
నా తల్లి వీరమన్ను కదరా ఓ కొడుకులారా,
నేను మారుబొట్టు పెట్టనాని ఓ కొడుకులారా,
నేను మారు పొట్టు పెట్టనాని ఓ కొడుకులారా,
నేను మల్ల లగ్గవాడనాని ఓ కొడుకులారా,
నేను మల్ల లగ్గవాడనాని ఓ కొడుకులారా,
మీ తల్లికి మాట ఇచ్చినరా ఓ కొడుకులారా,
మీ తల్లికి మాట ఇచ్చినరా ఓ కొడుకులారా,
మీ రెండు కాళ్ళు మొక్కుతారా ఓ కొడుకులారా,
నీ రెండు గాలు మొక్కుతారా ఓ కొడుకులారా,
నన్ను బతుకుంటే అంగనే కొడుకో ఓ కొడుకులారా,
నేను బతికుండంగానే కొడుకా ఓ కొడుకులారా,
బాపు
ఇక నన్ను మీరు తప్పకుండ్రి ఓ కొడుకులారా.
నన్ను మీరు తప్పకుండ్రి ఓ కొడుకులారా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా,
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా,
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా,
అయ్యో ఏమి రోరి కొడుకులారా,
రామ రామ ఓ రామ రామ
రెండు గాళ్ళు మొక్కుతర కొడక,
రామ రామ ఓ రామ రామ
అయ్యో వద్దు వద్దురా పౌడంపు రాజా, బుద్ధి కాదురా ఒరి గొలుసు రాజా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా,
శ్రీరామ రామయ్య శ్రీ కృష్ణయ్య రామ రామ,
శ్రీరామ రామయ్య చిన్ని కృష్ణయ్య రామ రామ,
ఆ రామ రామ అయోధ్య రామ రామ రామ.
రామ రామ అయోధ్య రామ రామ రామ.
కొడుకులారా, పౌడంపు రాజా, మీకెవరు బుద్ధి చెప్పిండ్రు, ఎవరు జ్ఞానం చెప్పిండ్రు, మీకు న్యాయమవుతుందా కొడుకు?
బాపు
మీ కాళ్ళు మొక్కుతుందా?
బాపు మేమే నీ కాళ్ళు మొక్కుతావు, నువ్వు లగ్గం ఆడతానని మాట ఇచ్చినావు కాబట్టి లగ్గం ఆడతాను, మేము అన్నం తింటాము నీళ్లు తాగుతాం, లేకపోతే మేము అన్నం తినవు నీళ్లు తాగవు.
శివ శివ. ఉడుకు పాలు తాగిన ముగ్గు రాతి రాజువు, పచ్చి పాలు తాగిన పావు రాతి రాజువు, ముందటేసి నడుగు వెనక పెట్టేటి వాడవు కాదు తండ్రి. మాటలప్పటోడవు కాదు, మడివెనిప్పటోడివి కాదు. మాటలప్పుతావా కొడుకులకిచ్చిన మాట? నువ్వు పెళ్లి చేసుకుంటానంటేనే మేమన్నం తింటాము, నీళ్లు తాగుతాము, లేకపోతే అన్నం తినము, నీళ్లు తాగము. నీ కొడుకులు బ్రతకాలని అన్న కోరిక నీకుంటే మాకిచ్చిన మాట నెరవేర్చు, లేకపోతే లేదు రా కొడుకులాను, మేమే చచ్చిపోతాము.
అవును బాపు,
ఇచ్చిన మాట తప్పుదవా అని కొడుకులు వియ్యానికి కాలు దువ్వుతున్నరే పౌడంపు రాజు గొలుసు రాజు.
ఇద్దరు కొడుకులు తండ్రితోటి వియ్యానికి కాలు దువ్వుతున్నారు, కయ్యానికి కాలు దువ్వంగా చనిపోయిన భార్య గుణసారి దేవి పోటువ కాడికచ్చిండు. ఓ బావ గుణసారి, కొడుకులు నా ఎత్తులైండ్రు, నాకెదురు తిరిగి మాట్లాడుతండ్రు బావా, నన్నేం అడుగుతారో అనుకోని నేను పిడాత వాళ్లకు మాటిచ్చిన మాట తప్పుతావా తండ్రి? అగో మాట తప్పి మమ్మల్ని చంపుకుంటావా? బ్రతుకుంటే మళ్ళా పెళ్లి చేసుకొని మమ్మల్ని రక్షించుకుంటావా అని కొడుకులు పరీక్ష పెడతాండ్రు బావా. నీకన్నా ముందు నా ప్రాణం పోపాయ దేవి, నేను కొడుకులకేమి సమాధానము చెప్పాలి బావా అని పోటువ కాడ బాధపడుతున్నాడు. కొడుకుల సంతోషమే నా సంతోషం అంటున్నారు కాబట్టి మేము సంతోషంగా ఉంటాము బాపు అన్నారు కాబట్టి నా ప్రాణం పేర మంచిదే, నా జీవనం పేర మంచిదే, గాని నా కొడుకుల సంతోషము కావాల, నా కొడుకుల సంబరమే నాకు కావాలనాని ఇచ్చిన భార్య మాట ప్రకారం భార్య కొరసేపిండు బామ ఎక్కడున్నావో నన్నన్న కొంచెమో గాని కొడుకులను బాధ పెట్టకు, నీ కాళ్ళ కాడికి నన్ను తీసుకో చెప్పన దేవి, కానీ కొడుకుల సంతోషమే నాకు ముఖ్యమన్నావు కాబట్టి కొడుకుల కొరకు నిన్నుకిచ్చిన మాట తప్పుతన్నా, కొడుకులకిచ్చిన మాట ప్రకారంగా నేను మారు లగ్గమాడి మల్ల బొట్టు పెడతన్నా బావాని భార్య పోటుకు రెండు చేతుల దండం పెట్టి కొడుకుల బేటకచ్చి తులసంగ రాదు.
నాయనా
నా కొడుక పౌడమ్ము రాజా, నా కొడుక కొలుసు రాజా ఇచ్చిన మాట ప్రకారంగా ఆగో వారం తిరగక ముందు నేను పెళ్లి చేసుకుంటాను తిందురాన్నిరా నా కొడుకులారా
సరే బాపు.
అనంగానే ఇద్దరు కొడుకులు దిక్కు దిక్కులనే శిష్టానాలు ఆచరించి భోంచేస్తున్నారు. ఆ తులిసంగల మహారాజు కొడుకులకిచ్చిన మాట ప్రకారం ఆనాడు తన కింద ఉన్న మంత్రి గుణసాగరుడును పిలిచి 8 మంది మంత్రులు పిలిచిండు. కొడుకులారా మంత్రులారా, మీ అవసరమే నాకు లేదనుకున్నా గాని
అయ్యా
మీ అవసరం మళ్ళా కలిగింది కొడుక, మీకన్నా ఎక్కువ నాకు లేరు, నా కొడుకులకు ఎవరు బుద్ధి చెప్పిండ్రో ఎవరు జ్ఞానం చెప్పిండ్రో గాని 8 ఏళ్ల వట్టి లేని ఆలోచన నా కొడుకులకు నాకు పెళ్లి చేద్దామని వాళ్ళకి ఆలోచన వచ్చింది. నా పోటువ పట్టుకొని పోండ్రి, నేను పట్టుకున్న కడకం పట్టుకొని పోయి ఎక్కడన్న పిల్లని అనుకుని అడిగోయి కత్తి కంకణం కట్టి పెళ్లి చేసుకురాండ్రి. బంగారం అసొంటి నా భార్య గుణసారు వేయినాడే నేను సగం చచ్చిపోయిన కొడుకులాలా, నేను మల్ల పోలు పీటల మీద కూసుండలేను, మళ్ళీ ఆడదానికి బొట్టు పెట్టలేను, దానికి మెడల మంగళ సూత్రము కట్టలేను. ఇగో ఈ కత్తికి కంకణం కట్టుకొని కళ్యాణం చేసుకురాండ్రి గాని నాకు భార్య చచ్చిపోయిందని చెప్పుండ్రి.
ఇద్దరు కొడుకులున్నారని చెప్పుండ్రి, 15 ఏళ్ళ కొడుకులని చెప్పుండ్రి, ఏ మాటకా మాట చెప్పుండ్రి. ఇష్టమైతేనే పెళ్లి చేసుకురాండ్రి, ఇష్టం కాని ఆడ స్త్రీని పెళ్లి చేసుకురాకుండ్రి. ఆగో నా కడకానికి కంకణం కట్టి కళ్యాణం చేసుకురమ్మన్నాడే తులసంగదా రాజు. ఆ ప్రజలు సంబరపడుతున్నారు, మంత్రులు సంబరపడుతున్నారు. ఇద్దరు కొడుకులు తండ్రిని పెళ్లి కొప్పించిండ్రు బుద్ధివంతులు. మన రాజు మళ్ళా కచ్చిరెక్కుతడిగా మనకు బాధ లేదనుకోని రాజు పోటువను పల్లాకిన పెట్టుకున్నారు. రాజు కడకాన్ని పల్లాకిన పెట్టి కంకణం కట్టుకొని 7 ఎలబెత్త బోయిలు పల్లాకెత్తుకున్నారు. 8 మంది మంత్రులు ముందట, బ్రాహ్మణోత్తములు ముందట, పిల్ల జాడల్ల బయలల్ల దున్నరయ్యా ఓ పెద్దలారా. ఎట్లా పోతున్నారు? ఏకుదమ్ము దూరాన యములవాడ దగ్గర తువ్వల, అరే తొవ్వల మున్నున్నదాని చెప్పనే రాజన్న, దారిల మున్నున్నదాని చెప్పనే రాజన్న. అయ్యో తొవ్వల మున్నున్నదాని చెప్పనే రాజన్న, దారిల మున్నున్నదాని చెప్పనే రాజన్న. అయ్యో నీ గుండముల స్థానములంటివే రాజన్న, అయ్యో నీ గుళ్ళ పూజల అంటున్నవా రాజన్న,
అయ్యో నీ గుళ్ళ పూజలంటున్నవా రాజన్న,
అయ్యో నీ గుళ్ళ పూజల
అయ్యో నీ గుళ్ళ పూజలంటున్నవా రాజన్న, అయ్యో నీ రూపాయంటివే రాజన్న,
నీ తమ్మార కోడ మొక్కులంటివా రాజన్న,
నీ రమాల గోడ మొక్కులంటివా రాజన్న.
ఏకు దమ్ము దూరాన్న యముల వాడ దక్కేరా తొవ్వల, అరే తొవ్వల మున్నున్నదాని చెప్పనే రాజన్న, చెప్పనే రాజన్న.
దారిలో ముళ్ళున్నదాని చెప్పనే
దూరాన ఎవల వాడ దగ్గర తొవ్వల ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న, దారిల ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న.
అడవి తొవ్వాలు తొవ్వలు పట్టేనా,
వాళ్ళు అడవి తొవ్వాలు తొవ్వలు పట్టేనా,
అయ్యో అడవి తొవ్వాలు రా తొవ్వలు పట్టేనా,
నీ అడవి తొవ్వాలు తొవ్వలు పట్టేనా,
అయ్యో అడవి బటాలు బాటలు పట్టేనా,
నీ అడవి బాటాలు వాళ్ళను పట్టేనా.
ఇక తూర్పు రాజ్యాలు తిరుగుతూ ఉన్నారు.
వాళ్ళు తూర్పు రాజాము తిరుగుతూ ఉన్నారు,
అయ్యో అక్కడ పిల్లన్న దొరకాలి.
అక్కడ పిల్లలో పిల్లలు దొరకాలి.
ఆడికల్లి బ్రాహ్మణోళ్ళే బ్రాహ్మణోళ్ళు,
ఆడికెళ్ళి బ్రాహ్మణులే బ్రాహ్మణులు,
ఇక ఏడవోత ఉన్నారమ్మా మంత్రి వాళ్ళు.
ఏడవత ఉన్నదమ్మా మంత్రి వాళ్ళు.
ఏడు చెప్పుల జతలు అరుగుతున్నాయట వెనకటి కాలాన.